ఉన్నత స్థలములపై నేకించి చూపించు ప్రభు, ఎన్న తగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, సుందరముందు సదా. ఎన్న తగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, సుందరముందు సదా. మరణము మృంగబడే ఘన విజయము ప్రాప్తమయే, మరణము మృంగబడే ఘన విజయము ప్రాప్తమయే. మరణపు ముల్లును విరచి జయంబును యేసు అనుగ్రహించెన్, ఆ యేసు అనుగ్రహించెన్. మరణపు ముల్లును విరచి జయంబును యేసు అనుగ్రహించెన్, ఆ యేసు అనుగ్రహించెన్. ఉన్నత స్థలములపై కించి చూపించు ప్రభు, ఎన్న తగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, ఆ సుందరముందు సదా. ఎన్న తగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, ఆ సుందరముందు సదా. కుడికి తిరిగినను మరి ఎడమకు తిరిగినను, కుడికి తిరిగినను మరి ఎడమకు తిరిగినను, నడువుడి త్రోవ ఇదే అను శబ్దం చెవులకు వినబడును, ఆ చెవులకు వినబడును. నడువుడి త్రోవ ఇదే అను శబ్దము చెవులకు వినబడును, ఆ చెవులకు వినబడును. ఉన్నత స్థలములపై మేకించి చూపించు ప్రభు. ఎన్నదగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, ఆ సుందరముందు సదా. ఎన్నదగిన మహారక్షణ శిఖరము సుందరముందు సదా, ఆ సుందరముందు సదా.
వారి దీవించి ఆశీర్వదించండి. ఈ యొక్క మరి ఇంటిలో ఎవరైతే చేయి చాపి ఇచ్చారో వారి కుటుంబాలను, వారిని దయతో జ్ఞాపకం చేసుకొని వారంతా ప్రార్థనగా పగలంతా డ్యూటీ చేసి వారు ఎంతో ప్రయాసపడి కష్టపడిన కష్టార్జితాన్ని వారు దీవించి ఆశీర్వదించండి. వారి అవసరతలన్నీ తీర్చండి. మరి విశేషంగా మీ బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి. మరి మా సంఘ ప్రభావం పొందండి. ఆయా స్థలాల నుండి కూడొచ్చిన విశ్వాసులను బట్టి, సేవకులను బట్టి, పెద్దలను బట్టి, పరిచారకులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డలు ఎటుక తీసుకుని ప్రార్థన చేసి ఎంతో ప్రయాసపడి మీ పరిచర్యను మోసుకుని ఎంతో ప్రయాసపడి నడిపిస్తున్న మీకు వందనాలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అంటే అంటే మా బావ వాళ్ళ అక్క వైపు చెప్తాను.
వారి దీవించి దీవించి ఆశీర్వదించండి.
ఏంటి?
నా ఘనత మహిమపరచుడి. మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
నేనే. ఏంటి, నీకు నువ్వు చేసుకున్నావా?
ఆమేన్.
ఆమేన్. ఆ లిస్ట్ ఒకసారి చెప్తాను. లిస్ట్ ప్రకారం అక్కడ ఉన్న అంకుల్ వాళ్ళందరూ కూడా మమ్మల్ని ప్రేమించి ఈ యొక్క పేదవాళ్ళకి కొన్ని వస్తువులు ఇద్దామని ఆలోచన చేసి వాళ్ళు సంవత్సరం క్రిందట మనల్ని అడిగారు. అడిగినప్పుడు మనము మన పేర్లన్నీ ఇచ్చాం. వాళ్ళు ప్రార్థనలు పెట్టి ప్రార్థనలు కనిపెట్టి వారు ఈ సంఘంలో మనకు అవి అందజేయాలని కొని పంపించారు. కాబట్టి కుటుంబం వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీ ప్రతిరోజు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. హైదరాబాద్లో ఉన్న మిస్పా సంఘం గురించి ప్రార్థన చేయండి. అక్కడ ఉన్న దేవుని దాసులు పాల్ సుధాకర్ గారి గురించి కూడా ప్రార్థన చేయాలి. తర్వాత ఇవి తీసుకొని అవి మీ ఇంటి అవసరాల్లో మీరు వాడుకోండి. ఇవి మనం ఇస్తున్నది ఇవి ఒక కొన్ని కొన్ని ఇది బకెట్, ఈ జగ్గు, ఇవన్నీ మీ ఇంట్లో చక్కగా వాడుకోవచ్చు. అయితే ఇదిగో మనకి ఇంకోటి ఏదంటే కిట్టులు ఒకసారి ఒక మాట వాళ్ళకి చెప్తే వాళ్ళు బాగుంటుంది. ఇది ఉంది కదా, ఇది బిడ్డలు అంటారు. అంటే ఇది నీళ్లు కాచుకునేది, వేడి చేసుకునేది. మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మలేరియా, టైఫాయిడ్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ వాటర్ వల్లే వస్తాయి. మనము మరగబెడతాం కానీ అవి పూర్తిగా మరిగిన నీళ్ళు కావు. ఇదైతే దీంట్లో నీళ్ళు లీటర్ పడుతుంది. మీరు లీటర్ నీళ్ళు వేసి స్విచ్ వేస్తే ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది, మీరు ఆపవసరం లేదు. నీళ్ళు మరిగిన తర్వాత అదే ఆగిపోతుంది. అప్పుడు ఆ నీళ్ళు మీరు ఏం చేయాలంటే చల్లారాక తాగాలి. అప్పుడు మీకు ఈ మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి జ్వరాల నుంచి మీకు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు మీరు ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. నీళ్ళే ఎక్కువ ప్రాముఖ్యం. కాబట్టి ఇది మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా రేటు 1000 రూపాయలు ఇది అవుతుంది. కానీ మీరు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. జ్వరం వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము, హాస్పిటల్కి వెళ్ళాలి. రాకముందే జాగ్రత్తగా ఉంటే మనకి ఏవి రావు. శుభ్రంగా ఉండాలి, వేడి నీళ్ళు తాగాలి. ఆ ఉద్దేశంతో ఇది ఇస్తున్నాం. తర్వాత మనకి ఇప్పుడు కరెంట్ ఎక్కువ పోతుంటుంది కాబట్టి ఇది ఛార్జింగ్ లైట్. ఇది మంచి కంపెనీ, ఫిలిప్స్ కంపెనీది. మీరు ఛార్జింగ్ పెట్టుకొని మీ ఇంట్లో వాడుకోవడానికి ఇది మీకు ఇస్తున్నారు అన్న వాళ్ళు. కాబట్టి ఈ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకు 6 కుటుంబాలు ఉన్నాయి. 6 కుటుంబాలకి ఒక్కొక్కటి ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తూ ఉన్నారు. మన మధ్యలో ఉన్న మరి అన్న వాళ్ళు వచ్చిస్తారు, మీరు అందుకోండి. పేర్లు పిలుస్తాం ఒకరి తర్వాత ఒకరు, సరేనా? మీకు 2 విషయాలు చెప్పాను. ఏంటి, మిస్పా సంఘం ఉంది అక్కడ హైదరాబాద్లో. ఆ సంఘం కొరకు ప్రార్థన చేయాలి. అక్కడ ఉన్న పాస్టర్ గారు పాల్ సుధాకర్ గారు వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి. అంతే. వాళ్ళు మనల్ని అడిగింది అంతే, సరేనా? కష్టం అదేమైనా కాదు కదా? అది సరే. మన మధ్యలో ఉన్న మరి బర్నబాస్ అని వచ్చి ఒక ఇద్దరికి అందిస్తారు. పేరు పిలువు తమ్ముడు. మిస్పా సంఘం నుండి వచ్చిన సంఘ పెద్దలు ఇద్దరున్నారు మన మధ్యలో. బర్నబాస్ అన్న గారు వచ్చి అందజేస్తారు. పేరు పిలుతాం. శిల్ప చిన్నారావు ఆ కుటుంబం రా, వచ్చి తీసుకో. అటు చూడు.
నీకు కూడా ఇస్తారు.
సరే తీసుకో.
ఇక్కడే.
శిల్ప పండన అటు చూడక్క ఆ ఫోటోకి. సరే, మన మధ్యలో ఉన్న రాజశేఖర్ అన్న సంఘ పెద్ద మిస్పా సంఘం నుండి వచ్చిన అన్న ఇస్తారు.
తిరుపతిరావు, శిల్ప తిరుపతిరావు,
శిల్ప తిరుపతిరావు వారి కుటుంబం వచ్చి తీసుకోండి. అటు చూడక్క. ఓకే.
శిల్ప బాబురావు,
శిల్ప బాబురావు తీసుకో.
అటు చూడు. సరే, మన మధ్యలో స్థానికంగా ఉన్న మరి సూర్యరావు పాస్టర్ గారు వచ్చి ఒక ఇద్దరికి అందిస్తారు.
పాడి రామన్న.
పాడి రామన్న. అటు చూడు. ఓకే.
పాడి పండన్న, దేముడమ్మ, గోపాల్ ప్రసాద్, వైశాఖ.
ఓకే. సరే సరే, ఈ కార్యక్రమం అయిపోయింది. అందరూ వచ్చేయండి ఇక్కడికి.
అద్భుత కార్యములు జరిగించు దేవుడవు, అద్భుత కార్యములు జరిగించు దేవుడవు, అనవరతము నీ మహిమను పొగడ మము నీలో నిలుపు.
వారు ధన్యులు, ధన్యులు, నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. యెహోవా నీ యందు నమ్మిక గలవారు ధన్యులు. నీ ధర్మశాస్త్రము నందానందం గలవారే ధన్యులు. యెహోవా నీ యందు నమ్మిక గలవారు ధన్యులు. నీ ధర్మశాస్త్రము నందానందం గలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీతి కొరకు
ఆకలి దప్పుల్ కలిగిన వారే ధన్యులు. ఆత్మ విషయమై దీనులుగా నున్నవారే ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పుల్ కలిగిన.